జై భీమ్. జై భీమ్. సభాధ్యక్షులు, వేదిక ముందున్నటువంటి నా బహుజన అక్కలు అన్నలు, ఈరోజు మాన్యశ్రీ కాన్సీరాం వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ దేశంలో అన్ని ప్రతి వాడ వాడల, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో ఈరోజు మరి ఆయన యొక్క వర్ధంతి జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి ఈ విజయవాడ వేదికగా మరి కాన్సీరాం వేసినటువంటి బాట ఏదైతే ఉందో, కాన్సీరాం ఏదైతే కలలుగన్నాడో ఆ కలల్ని నిజం చేయాలని మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆంక్షని ఏదైతే ఆయన కలలుగన్నాడో ఆ కళని మిందేసుకున్నటువంటి వ్యక్తి మాన్యశ్రీ కాన్సీరాం గారు. మరి ఆయన ఏదైతే మొట్టమొదటిగా రాజ్యాధికారం కోసం ప్రయత్నించారో మరి ఆ ఆశయాన్ని నెరసి నెరవేర్చినటువంటి వ్యక్తి మాన్యశ్రీ కాన్సీరాం గారు. మరి అలాంటి ఈ వర్ధంతి రోజు మనం ఇక్కడ ఆయన వర్ధంతి రోజు మన రాజ్యాంగాన్ని పరిరక్ష ముఖ్య ఉద్దేశంతో మనం అందరినీ ఇక్కడ వేదిక మీదుగా నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులందరినీ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో మరి మన ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ పరంజ్యోతి గారికి మొట్టమొదటి నిజంగా మనం అందరినీ ఒక వేదిక మీదకి తెచ్చి, అయ్యా ఇది మనం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇవి, మనము ప్రశ్నించేటువంటి టైం వచ్చింది కాబట్టి మనం ఈ దే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులుగా దేశంలో జరుగుతున్నటువంటి ఏదైతే సామ్యవాద మరి ఏదైతే దాని మీద తీసుకున్నారో ఈ ఈ ఇప్పుడున్నటువంటి ఈ బీజేపీ గవర్నమెంట్, లౌకికం సామ్యవాది ఈ రెండు పదాలు నిజంగా ఇప్పుడున్నటువంటి ఈ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంత దారుణంగా అంటే ఎవరు ప్రశ్నించలేరని మనం ఒక్కసారి ఈ ఈ దేశంలో మనం వేసేటువంటి ఓటు ఎంత విలువైంది, మనం వేసే ప్రతి ఒక్క ఓటు ఒక్కసారి మనము అక్కడికి ఎక్కడైతే మనం ఓటు వేసి వెళుతామో ఒక్కసారి ఆలోచించమని నేను అడుగుతూ ఉన్నా. ఎంతోమంది ఈరోజు చాలామంది ఓ తెలుసుకుంటే ఖచ్చితంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అనుకున్న లక్ష్యాన్ని మనము ఖచ్చితంగా అమలు పరచాలంటే మన యొక్క ఆ ఓటుని మనం వేసుకోవాలి. అప్పుడే నిజంగా మనము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క లక్ష్యాన్ని మనం నిజంగా మనం నెరవేర్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కాన్సీరామ్ యొక్క బాటలో నెరవే నెరవేరాలని మీరు కూడా అందరూ ఆయన యొక్క బాటలో నడవాలని, దాంట్లో భాగంగా మనం ఏదైతే మన ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తీసుకుందో, ఆ ఏదైతే నిర్ణయం తీసుకుందో దాంట్లో మనం అందరము భాగస్వాములు కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరు పేరున ఉద్యమాభివందనలు తెలియజేస్తూ జై భీమ్.